కాంచీపురం వకుళా సిల్క్స్, నాణ్యత మా ప్రాధాన్యత. మదీనాగూడ, మియాపూర్, హైదరాబాద్ లో త్వరలో శుభారంభం.
ఒడిశాలో అరుదైన అద్భుతమైన దృశ్యం ఆవిష్కృతమైంది. గంజాంలోని ఋషికొల్య నది ముఖద్వారం వద్ద 7 లక్షల తాబేళ్లు ఒకేసారి కనిపిస్తూ ఉండటం ఒక రకంగా ప్రతి ఒక్కరిని ఆశ్చర్యానికి గురి చేస్తోంది. ఈ తాబేళ్లకు సంబంధించిన వీడియోలు కూడా సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. ఇప్పటికే పర్యావరణవేత్తలు చెప్తా ఉన్నారు, అరుదైన అంతరించిపోతున్నటువంటి అరుదైన జాతి తాబేళ్లుగా చెప్తున్న సమయంలోనే ఒకే చోట తీర ప్రాంతంలో 7 లక్షల తాబేళ్లు కనిపించడం అనేది ఇప్పుడు ప్రతి ఒక్కరిని ఆశ్చర్యానికి గురి చేస్తోంది. ఖచ్చితంగా అక్కడికి వెళ్తే బాగుండు అనేటటువంటి క్యూరియాసిటీ కూడా ప్రతి ఒక్కరిలో కనపడుతోంది. ఇప్పటికే మనం చూస్తున్నాం, విశాఖ బీచ్ లాంటి ప్రాంతంలో అప్పుడప్పుడు తాబేళ్ల కలేబారాలు కనిపిస్తూ ఉండటం, అక్కడ చూసిన ఆ పరిస్థితి కూడా అయ్యో ఇప్పటికే అంతరించిపోతున్నాయి, అలాంటిది ఉన్నటువంటి కొద్దిపాటి సంఖ్యవి కూడా చనిపోతూ తీరానికి కొట్టుకొస్తున్నాయే అనేటటువంటి బాధ మత్స్యకారుల్లోనూ కనపడుతోంది. వాటికి సంబంధించి జంతు ప్రేమికుల్లో కూడా కనిపిస్తా ఉంది. అయితే పర్యావరణవేత్తలు చెప్తున్నారు, ఇప్పుడు వీటికి రక్షణ కల్పించాల్సిన అవసరం చాలా ఉందంటున్నారు. ఈ నేపథ్యంలోనే అక్కడ అటవీ శాఖ అధికారులు, పర్యావరణ అధికారులు కూడా పూర్తి స్థాయిలో వాటికి రక్షణ కల్పించే చర్యల్లో నిమగ్నమయ్యారు. దాదాపు 7 నుంచి 8 రోజులుగా ఇవి 7 లక్షల సంఖ్యలో తాబేళ్లు ఇక్కడ గుడ్లు పెట్టడానికి వచ్చాయి. ఏదైతే ఋషికొల్య నది సముద్రంలో కలిసేటటువంటి ప్రాంతం ఉందో ఈ ప్రదేశాన్ని వాటికి గుడ్లు పెట్టడానికి అనువైన ప్రాంతంగా మార్చుకున్నాయి ఈ తాబేళ్లు. మరొక 45 రోజుల పాటు ఈ గుడ్లు పొదిగిన తర్వాత పిల్లలు వచ్చినాక వాటికి 45 రోజుల పాటు సంరక్షణ కల్పించాల్సినటువంటి టైం పీరియడ్ గా కూడా అధికారులు భావిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే ఆ తీర ప్రాంతంలో కూడా వేటని నిషేధించారు. మత్స్యకారులను కూడా ఇప్పటికే అలర్ట్ చేశారు. అలానే ఒడిశా అనేటప్పటికీ టూరిజం ప్లేస్ కాబట్టి బాగా పాపులర్ కాబట్టి టూరిస్టులు కూడా అటువైపు వెళ్లే అవకాశం లేకుండా, తాబేళ్లను డిస్టర్బ్ చేసేటటువంటి పరిస్థితి లేకుండా పూర్తి స్థాయిగా కంచెగా ఒక ప్రొటెక్షన్ వాల్ లాగా ఏర్పాటు చేయడం కూడా జరిగింది. ఇప్పటికే మెరైన్ అండ్ బీచ్ అధికారులు కూడా పూర్తి స్థాయిలో వాటిని రక్షణ కల్పించడానికి కంచె దగ్గర వాళ్ళు పూర్తి స్థాయి సెక్యూరిటీ కూడా కల్పిస్తా ఉన్నారని చెప్పొచ్చు. మరొక వైపు పర్యావరణవేత్తలు వాతావరణంలో చోటు చేసుకుంటున్న మార్పులు చాలా ఆందోళనకరంగా ఉన్నాయి. దాంతోపాటు అంతరించిపోతున్నటువంటి అరుదైన జాతుల్లో ఈ ఆలివ్ రిడ్లే తాబేళ్లు కూడా ఉన్నాయని చెప్తా ఉన్న నేపథ్యంలోనే ఇప్పుడు ఒడిశాలో ఉన్నటువంటి ఋషికొల్య నదీ తీర ప్రాంత సమీపంలో ఈ తాబేళ్లు 7 లక్షల సంఖ్యలో కనిపించడం, ఇవి ఒకే చోట తమ అనువైన ప్రదేశంగా అవి గుర్తించి తీరానికి రావటం అనేది ఇప్పుడు చాలా ఇంట్రెస్టింగ్ టాపిక్ గా మారిందని కూడా చెప్పొచ్చు.
పూర్తి స్థాయిలో మనం కూడా అంతరించిపోతున్నటువంటి పరిస్థితిలో ఉన్న వాటిని సంరక్షించుకోవాల్సిన బాధ్యత మనపై కూడా ఉంది. ఎందుకంటే ఆలివ్ రిడ్లే అనే ఈ తాబేళ్లు ప్రకృతిలో జరుగుతున్నటువంటి, పర్యావరణంలో జరుగుతున్నటువంటి మార్పులను కూడా గుర్తిస్తాయట. దాంతోపాటు తుఫాన్ లాంటివి వచ్చినప్పుడు సముద్ర వాతావరణానికి సంబంధించి మార్పులు కూడా అవి గమనిస్తాయి. దానికి తుఫాన్లు వచ్చే ముందు ఈ తాబేళ్లు కనిపిస్తాయి అనే సంకేతాలు కూడా ఉంటాయి అనేది కూడా చర్చ నడుస్తోంది. ఏదేమైనప్పటికీ కూడా 7 లక్షలు అంటే ఈ 7 లక్షలు అతి పెద్ద సంఖ్యలో ఈ ఆలివ్ రిడ్లే తాబేళ్లను ఒకే తీర ప్రాంతంలో చూడటం అనేది ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా వర్ణిస్తున్నారు. కొంతమంది అయితే ఆ యుద్ధానికి సిద్ధమవుతున్నటువంటి సైనిక దళం ఎలా అయితే చొచ్చుకుని ముందుకు వస్తూ ఉంటే చూడటానికి రోమాలు నిక్కపొడిచేలా ఉంటాయో అదే స్థాయిలో ఇవన్నీ కూడా ఒక డిసిప్లిన్ గా, ఒక క్రమశిక్షణగా కనిపిస్తూ ఉండటం, తీర ప్రాంతంలో ఏదో ఒక తెరచాప పరిచినటువంటి ఆ ఆకృతిలో ఇవన్నీ కూడా చూడటానికి చాలా చూడముచ్చటగా కనపడుతున్నాయి. అలాగనే అంతరించిపోతున్న పరిస్థితిలో ఉన్నటువంటి సమయంలో ఇలా తీర ప్రాంతానికి ఇన్ని సంఖ్యలో అంటే అతి పెద్ద సంఖ్యలో 7 లక్షల వరకు తాబేళ్లు ఒకే చోట గుడ్లు పెట్టడానికి రావటం అనేది కూడా చాలా అద్భుతమైన దృశ్యం అని చెప్పుకోవచ్చు. సో ఇప్పుడైతే మాత్రం సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్న ఈ వీడియోస్ తాబేళ్లకు సంబంధించి చాలా ఇంట్రెస్టింగ్ గా మారింది. మరొక వైపు పర్యావరణవేత్తలు పూర్తి స్థాయిలో వీటిపైన అధ్యయనం కూడా మొదలు పెట్టారు. ఎందుకు ఆ ప్రాంతం అంత అనుకూలంగా ఉంటుంది అనేది దానిపైన కూడా కొన్ని అధ్యయనాలు అయితే కొనసాగే ప్రయత్నం కూడా జరుగుతూ ఉందని చెప్పొచ్చు. ఏదేమైనా మన పైన కూడా చాలా బాధ్యత ఉంటుంది. వాటిని ఏదో చెదరగొట్టాలండం, వాటికి హాని చేయాలి అనే ఆలోచన కాకుండా అవి ఏవైతే తమకు అనుకూలంగా ఉన్న ప్రదేశాన్ని గుర్తించి గుడ్లు పెట్టడానికి వచ్చాయో పిల్లల్ని పొదిగి అవి పైకి మళ్ళీ సముద్రం లోపలికి వెళ్లే వరకు వాటిని డిస్టర్బ్ చేయకుండా ఉండాల్సిన బాధ్యత కూడా మనపై ఉంది. ఆ దిశగానే అక్కడ ఉన్నటువంటి అధికారులు మాత్రం ఒక కంచె అనేది ఏర్పాటు చేసి, ఒక ప్రొటెక్షన్ వాల్ ఏర్పాటు చేసి వాటిని అసలు ఎవరు డిస్టర్బ్ చేయకూడదు, వాటి పని అవి చేసుకుని వెళ్తూ ఉంటాయి, వాటిని మనం కాపాడుకోవాల్సిన బాధ్యత ఉంది, అంతరించిపోకుండా పరిరక్షించుకోవాల్సిన బాధ్యత మనపై ఉందని కూడా అధికారులు కూడా ప్రతి ఒక్కరికి తెలియజెప్పే ప్రయత్నం చేస్తున్నారు. కెమెరా పర్సన్ శేఖర్తో లక్ష్మి, iDream, Vizag.